హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన potatopillows ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. నేను చాలా కష్టం అనుకున్నాను, కానీ నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. 10 నిమిషాల్లో మనకి ఇవైతే రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇలా స్నాక్స్ లాగా మనం రెడీ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారన్నమాట. దీని ఫుల్ ప్రిపరేషన్ ఏంటో చూపించేస్తాను. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా నేను చిన్న సైజు బంగాళదుంపలను అయితే తీసుకున్నానండి. ఒక అర కేజీ బంగాళదుంపలను అయితే తీసుకున్నాను అనమాట. ఇవి బాగా స్మాల్ సైజు పొటాటోస్ అన్నమాట. ఇవి బాగా ఒక 2-3 సార్లు వాటర్తో శుభ్రం చేసుకున్నాక కుక్కర్లో అయితే వేసుకుంటున్నానండి నేను. ఇలా చేయడం వల్ల మనకి ఈజీగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లో వేసేసుకొని బంగాళదుంప మునిగేలాగా వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేసుకొని ఒక 5 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే, హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఈజీగా ఉడికిపోతాయండి. ఇలా చేయడం వల్ల మనకి పని కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. అదే మనం మామూలుగా కూడా ఉడికించుకోవచ్చండి. వాటర్ డైరెక్ట్ వేసుకొని దాకులో ఇందులోనే వేసుకుని ఉడికించుకోవచ్చు. నేనైతే ఇంకా కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. దుంపలు అయితే ఉడికిపోయాయండి. చూసారు కదా, ఇలా ఫోర్క్తో అయితే ఇలా గుచ్చి చూస్తే ఇలా ఈజీగా గుచ్చుకుంటే మనకి దుంప అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ వేడి నీళ్ళన్నీ పక్కకు పంపేసుకొని ఇందులోకి కొన్ని చన్నీళ్ళు అయితే వేసుకొని దుంపలన్నీ ఒలిచేసుకుందాం. ఇలా అన్నీ ఒలిచేసుకొని దీన్ని అంతా బాగా స్మాష్ చేసుకోవాలండి. చాలా ఈజీ మాట. నేను చాలా కష్టం అనుకున్నాను కానీ చాలా ఈజీగా అయిపోయాయి. మా పిల్లలైతే ఇంకా ఇంకా కావాలని అడిగారండి, అంత ఇష్టపడ్డారు పిల్లలైతేని. ఫస్ట్ టైం చేశానండి. మా పిల్లలైతే తింటారో తినరో అని భయపడ్డాను, కానీ చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. చాలా బాగున్నాయండి. నాకు కూడా చాలా నచ్చాయి. మా వారు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇవన్నీ కూడా మిగతావన్నీ కూడా ఒలిచేసుకుని ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా వాటర్ లేకుండా బాగా చేసుకున్నాక ఇలా స్మాషర్ తీసుకుని బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. నేను డీమార్ట్లో తీసుకున్నానండి. చాలా ఈజీగా స్మాష్ అయిపోయిందన్నమాట. దీంతో ఇలా అనుకుంటేని మనకి దుంప అనేది బాగా ఉడికితే ఇలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఉడకకపోతే మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. అందుకే ఒక 5 విజిల్లు వచ్చేలా ఉంచుకుంటే సరిపోతుందన్నమాట కుక్కర్లోని. ఇలా అన్నీ కూడా ఇలా బాగా నలిపేసుకున్నాక ఇందులోకి మనం వరిపిండి అలాగే కార్న్ఫ్లోరు వేసుకోవాలండి. ఇప్పుడు బంగాళదుంప అంతా ఇలాగ స్మాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఒక ముద్దలాగా అయితే చేసుకున్నాక ఇందులోకి ఒక 2 స్పూన్లు వరిపిండి అయితే వేసుకోవాలన్నమాట. 2 స్పూన్లు వరిపిండి అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అలాగే ఇందులోకి కార్న్ఫ్లోర్ కూడా ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలండి. చాలామంది మైదా కూడా వేసుకున్నారు, కానీ నేనైతే వరిపిండితోనే చేసుకుని తిన్నమాట. చాలా బాగున్నాయి.
అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది బంగాళదుంపతో చేస్తున్నాం కాబట్టి సాల్ట్ కూడా మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ సాల్టీగా అయిపోతాయి అన్నమాట. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత కారం కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ముద్దలాగా ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లోని పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే సమయానికి మనం ఇలా చేసి ఇచ్చామంటే ఇది పెద్ద పని కూడా కాదండి. ఒక 10 నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా అయిపోతాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఇంకా ఇంకా కావాలని అడుగుతున్నారన్నమాట. అంత క్రిస్పీగా బాగుంటున్నాయి అన్నమాట ఇవైతేని. ఇలాగ అంతా కలిపేసుకొని ముద్దలాగా అయితే చేసేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ కూడా వేసి కలపాల్సిన అవసరం లేదండి. బంగాళదుంపలో ఉన్న తడితోనే మనకి ఇలా ముద్దలాగా అయితే తయారైపోతుంది అన్నమాట. ఇలా ముద్దలా చేసుకున్నాక దీన్ని ఒకసారి బాగా కలుపుకుని రౌండ్గా ముద్దలాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా ముద్దలాగా చేసుకున్న దాన్ని ఒక రెండు ముక్కలుగా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రౌండ్గా అయితే ముద్దలాగా అయితే చేసేసుకొని దీన్ని రెండు భాగాలుగా అయితే చేసుకుని ఒక భాగాన్ని చేతిలోకి తీసుకోవాలి. ఇలా రెండు భాగాలుగా చేసేసుకున్నాం కదా, ఒక ముద్దనైతే పక్కన పెట్టేసుకుని ఇంకో ముద్దను ఇలా చేతిలో తీసుకుని రౌండ్గా అనుకుంటూ రెండు చేతులతో మనం పొడవుగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా రెండు చేతులతో చపాతీ పిండి అంటాం కదండి, ఆ విధంగా ఇలా రౌండ్గా అనుకుంటూ చేసుకుంటే మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాక దీన్ని ఒక నైఫ్ సహాయంతో చిన్న చిన్న ముక్కలకైతే కట్ చేసుకోవాలన్నమాట. మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసిన వాటిని కొంచెం దూరంగా పెట్టుకుని ఒక ఫోర్క్ సహాయంతో పిల్లో షేప్ వచ్చేలాగా ఫ్రెష్ చేసుకోవాలన్నమాట. అలా ఫ్రెష్ చేయడం వల్ల మనకి పిల్లో షేప్ అనేది కనబడుతుందండి మనకి. చూసారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసిన దాన్ని కొంచెం ఇలాగా దూరంగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫోర్క్తో అంటాం కదండి, ఆ ముక్కలకి పక్కనున్న ముక్కలకి తగిలితే విడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని దూరంగా చేసుకుని ఇలాగా ఒక ఫోర్క్ సహాయంతో ఇలా పైన అయితే ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. అప్పుడు మనకి దీనికి ఉన్న షేప్ అనేది కనబడుతుంది అన్నమాట. చూసారు కదా, మనకు పైన అయితే గీత గీతల్లాగా కనబడుతుంది. ఇలా డిజైన్లా ఉంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారన్నమాట. ఇలా అన్నీ కూడా పిల్లో షేప్ అయితే చేసేసుకున్నాక మిగిలిన ముద్ద కూడా ఉన్నది కదండి, ఆ ముద్దను కూడా మనం ఇదే ప్రాసెస్లో చేసేసుకుని అవి కూడా ఇలా పిల్లో షేప్లో అయితే చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ప్రాసెస్ అయితే ఎంత ఈజీగా ఉందని. ఇంక ఇవి మనం ఆయిల్లో అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇలా తయారు చేసుకున్నానండి మిగతావి కూడాని.
ఈ ముద్దను కూడా నేను రెడీ చేసుకున్నాను ఇలాగా. ఇలా నాకు ఒక 2 ప్లేట్ల నిండా అవ్వాయన్నమాట ఈ ముక్కలు అయితేని. ఇప్పుడు ఇవన్నీ పక్కనైతే పెట్టేసుకుని స్టవ్ అయితే వెలిగించేసుకుని ఒక ఫ్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇది మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఆయిల్ తక్కువగానే పడుతుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పేల్చవు, ఇవి వెంటనే వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ అయితే మరిగిపోయింది కదండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని అన్నీ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి, అన్నీ వేసేసుకోకూడదు. ఇప్పుడు ఇలా అన్నీ కూడా వేసేసుకున్నాక బాగా గట్టితో అటు ఇటు కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇందులో మనం కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి పొంగినట్టు కూడా కనబడతాయి అన్నమాట ఇవి.